డాక్టర్ పద్మశ్రీ Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఓటు. మధ్యాహ్నం మావాడు వాడి ఫ్రెండ్స్ని చాలామందిని భోజనానికి పిలిచి విందు చేశాడు. ఆ విందు భోజనం ఇంట్లో అందరితో పాటు నేను ఆరగించాను. నలభై దాటిన తర్వాత తినాలనే ఆశే గాని అరిగించుకునే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో సంకటం ప్రారంభమైంది. బాధపడుతూ కూర్చున్నా. ఇలాంటప్పుడు ఓ సోడా తాగితే టక్కున సరిపోతుందండి అన్నాడు మా మేనేజరు. ఆయన స్వానుభవంతో కూడిన సలహా అది. మా మేనేజర్ తినటానికే పుట్టిన మహాకాయుడు. తిండి ఎక్కువై కడుపులో బాగలేకపోతే ఆరగించే ఉపాయం కనిపెట్టాలే గాని తిండి మానకూడదు అనేది ఆయన థియరీ. తన కడుపులో ఏమాత్రం సంకటంగా ఉన్నా తక్షణం రెండు సోడాలు తెప్పించేవాడు మా మేనేజరు. ఆయనకి డబుల్ డోస్ కావాలండి, భోజనం దగ్గర నుంచి మందు దాకా. రెండు పెద్ద గ్లాసులో నాలుగు నిమ్మపండ్లు పిండి రెండు చెంచాలు ఉప్పేసి సోడాలు రెండు కొట్టి ఆ గ్లాసులో పోసేవాడు. తక్షణం సున్నబట్టీలాగా బుస్సుమని పొంగే ఆ రెండు గ్లాసులు ఎత్తి గటగట తాగేసేవాడు. ఆ దెబ్బతో యాభై తేనుపులు రావడం, అరగంట తిరగకుండానే ఆయన కడుపులో ఆకలి మిషను చకచకా స్పీడుగా పనిచేయడం, రెపరెప ఆకలి పుట్టుకురావడం, ఆవురవరమంటూ ఆయన వెళ్ళి అమాంతం అన్నం మీద విరుచుకుపట్టడం జరుగుతూ ఉంటాయి. అది ఆయన అజీర్ణ నిర్మూలన సాధన. ఆయన తయారు చేసే ఆ సోడాల ప్రిపరేషన్ పేరు ఆహి మహి రావణ క్రస్ అని పేరు పెట్టాం. ఒకసారి మా అత్తగారికి కడుపులో కాస్త సంకటంగా ఉందంటే రావణ క్రష్ ఇచ్చాడు మా మేనేజర్. పాపం మూడు రోజుల దాకా విరోచనాలు పట్టుకుని కడుపు డొక్కుపోయి చచ్చి బతికింది. ఆ దెబ్బతో మా అత్తగారికి ఆ క్రష్ పేరు చెప్తేనే ఒళ్ళు మంట. అందుకే అప్పటి నుంచి భయపడి మేనేజర్ మాకెవరికి ఆ క్రష్ తాగమని చెప్పడు. ఒట్టి సోడా తాగండి అన్నాడు. ఓ సోడా తీసుకురమ్మని పని పిల్లవాడిని పంపాను. కొంచెంసేపు అయ్యాక వాడు ఉట్టి చేతులతో తిరిగి వచ్చాడు. సోడా ఏదిరా? లేదమ్మా, ఈ రోడ్డులో ఉన్న అంగళ్ళన్నీ వెతికాను, సోడాలు లేవు. ఏమైనాయిరా? ఈ రోడ్డంతా సోడా కొట్లేగా? అవునమ్మా, మొన్నటిదాకా ఉన్నాయి. ఎలక్షన్లు కదమ్మా, రెండు పార్టీల వాళ్ళు మీటింగులో ఎక్కడ పడితే అక్కడ సోడా బుడ్లు ఒకరి మీదకి ఒకరు విసిరి కొట్టుకున్నారు. దాంతో ఊళ్ళో ఉండే సోడా బుడ్లన్నీ ఎగిరిపోయాయంట అని పని పిల్లవాడు చెప్తుంటే, ఇలాంటి పరిస్థితిలో దేశానికి ఏం గతి పడుతుందో అనే గాబరాతో కడుపులో నొప్పి మరి కాస్త ఎక్కువైంది. ఏమిటమ్మా కడుపు నొక్కుకుంటున్నారు, కడుపులో బాగోలేదా అంటూ మా వాడికి చిన్నప్పుడు ట్యూషన్ చెప్పిన మాస్టర్ గారి భార్య శాంతమ్మ వచ్చింది. లేదండి, మధ్యాహ్నం కొంచెం విందు భోజనం తగిలింది, అరుగుడు పడలేదు. అయితే వెంటనే ఓ సోడా తాగేసేయండి, చప్పున తగ్గుతుంది. ఎక్కడండి, ఏ కోట్లోనూ సోడా దొరకలేదు. ఏ ఎందుకని? ఎలక్షన్లు కదండి, రెండు పార్టీల వాళ్లకు సోడాలే ఆయుధాలైనాయట. ఓహో అదా, అవునండి, ఈరోజు పొద్దున మా ఇంటి దగ్గర రెండు పార్టీల వాళ్ళు సోడా బుడ్లు విసిరి కొట్టుకోగా చాలామందికి గాయాలు తగిలాయట. ఒకరిద్దరి పరిస్థితి ప్రమాదకరంగా ఉందట, హాస్పిటల్లో చెప్పుకుంటున్నారు.
మరింకే, ఇన్ని చోట్ల సోడా బుడ్లు ఎగిరిపోతుంటే తాగడానికి ఎట్లా దొరుకుతాయి అని నేను అంటుండగా మా బావగారు వచ్చారు. ఏమిటమ్మా అలా కూర్చున్నావు, కడుపు నొప్పా అని అడిగారు. అవునండి, మధ్యాహ్నం తిన్న తిండి అరగలేదు. అయితే వెంటనే ఓ సోడా తాగేస్తే తగ్గిపోతుందే. నాకు నవ్వొచ్చింది. అదే మాట్లాడుతున్నాం, ఎక్కడా సోడాలు దొరకలా, ఈ రోడ్డంతా వెతికినా. ఎలక్షన్లు కదూ, రెండు పార్టీల వాళ్ళు. అవునవును అన్నట్టు పొద్దుట నేను వస్తుంటే రెండు పార్టీల వాళ్లకు మాటామాటా వచ్చి బస్సులు ఆపి భయంకరంగా పోట్లాడుకోవడమే కాక పక్కనున్న అంగళ్ళలో నుంచి సోడా బుడ్లు తెచ్చి కొట్టుకోవడం నా కళ్ళారా చూశాను. నాకు గాభరా పుట్టుకొచ్చి నా మీద ఆ పెంకులు ఎక్కడ పడతాయో అని వెనక్కి పరిగెత్తి వెళ్ళి ఎలక్ట్రిక్ ట్రైన్ పట్టుకుని ఆటో రిక్షాలో అరగంట లేటుగా ఆఫీస్కి వచ్చా. ఏమిటో దేశం ఈ స్థితిలో ఉంది, ఎట్లా ఉంటుందో ముందు ముందు ఆ భగవంతుడికే తెలుసు. పోనీ కాస్త వాము తినమ్మా, నాటు వైద్యమైనా పనిచేస్తుంది వెంటనే అని చెప్పి వెళ్ళారు మా బావగారు. ఆయన అటు వెళ్ళగానే మా అన్న కూతురు, దాని భర్త, పిల్లలు వచ్చారు. ఏమే ఓటు వేశారా అని అడిగాను వాళ్ళని చూస్తూనే. అయ్యో మాకు ఓట్లు లేవు, పాటలు లేవు, మేము డిఎంకేకి వేస్తామని మొదటి పార్టీ వాళ్ళు ప పసికెట్టారట, మా పేర్లు కొట్టేశారు. అరెరే, అదెట్లా జరుగుతుంది మీరు అడగలే? ఇంకా అడిగేందుకేముంది, మా panchayat board president Congress party, మేము ఉండేదంతా డిఎంకే, ఓట్లే ఎక్కువ పడతాయి అని తెలిసే చేశారు. ఇహ వాళ్ళతో ఎవరు పేచీ పెట్టుకుంటారు అని పలక్కుండా ఊరుకున్నాం అంటూ వాళ్ళ పిల్లల్ని తీసుకుని స్టూడియోలో షూటింగ్ చూపిస్తామని తీసుకెళ్లారు. అయ్యో, ఈ విధంగా చాలా చోట్ల జరిగిందమ్మా. వీళ్ళకి ఎక్కువ ఓట్లు వస్తాయని వాళ్ళు, వాళ్ళకి ఎక్కువ వస్తాయేమో అని వీళ్ళు అనవసరంగా అనుమానించి మా పేటలో చాలామందికి ఓట్లు లేకుండా చేశారు. వేశారు, కానీ ఎవరికి వేశారో చెప్పమంటున్నాను. ఏమిటి మీకు కూడా చెప్పలేదా? లేదండి అన్నాను. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్, ఒక సెంటెన్స్ మిస్ అయింది, బహుశా అత్తగారి గురించి అనుకుంటా. ఏది ఆమె కనిపించనే? ఇప్పుడే ఓ కునుకు తీసి పెరటివైపు వెళ్ళారు. మా ఆవు దూడను వేసిందిగా మొన్న, దాన్ని పలకరించి ముద్దులాడ ముద్దులాడి కానీ రారు. ఓహో, ఏ ఆవు వేసిందండి? మీనాక్ష, కామాక్ష? కామాక్షి. ఇది రెండో ఈత అనుకుంటాను. అవునండి, దాని మొదటి ఈత పేరు గణపతి. ఈసారి పెయ్యదూడను వేసింది. మా అత్తగారు ఇప్పుడు పుట్టిన దానికి రెండు మూడు పేర్లు సెలెక్ట్ చేసి ఉంచారు. ఒకటి చాముండేశ్వరి, రెండు అఖిలాండేశ్వరి, మూడు భువనేశ్వరి. ఏదైనా పెట్టచ్చు మంచి రోజు చూసి. మీనాక్షికి ఎన్ని ఈతలైంది? రెండు. రెండు పేదూడలే. మొదటి దాని పేరు బాలా త్రిపుర సుందరి, రెండో దాని పేరు ఆదిలక్ష్మి. శాంతమ్మ గారు వింటూనే విరగబడి నవ్వారు. ఎంత పుణ్యాత్ములమ్మా మీరు! వాటన్నిటినీ పిలిచేటప్పుడు ఎంతో దైవస్మరణ జరుగుతూ ఉంటుంది. ఇక వేరే పూజలే అక్కర్లేదు అన్నట్లు గేదె ఉన్నట్లుందే, దాని పేరేమిటో? దుర్గ. దాని దూడ పేరు స్వర్ణగౌరి. అది స్వర్ణగారి స్వర్ణగౌరి వ్రతం రోజు పుట్టింది, అందువల్ల ఆ పేరు పెట్టారు ఆవిడ. అబ్బా, ఆమెకు గొడ్ల పేర్ల విషయంలో కూడా ఎన్ని పట్టింపులు, ఎంత శ్రద్ధ. మనుషుల పేర్లు కూడా ఇంత మనుషుల పేర్లకు కూడా ఇంత బాధపడం. ఇంతకీ ఆమె ఓటు ఎవరికేసిందంటారు? ఏమోనండి, ఆ విషయం మాత్రం చెప్పనంటున్నారు ఆవిడ. ఎంతో అడిగారు వాళ్ళ అబ్బాయి మనవడు కూడా, చెప్పలే. మీకెందుకురా, ఎవరో ఒకరికి వేశానులే, నేనెందుకు చెప్పాలి, మీ ఓటు రహస్యంగా ఉంచండి అని మన పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ మరీ మరీ చెప్పిపోయాడు. తప్పుగదు చెప్తే అన్నారు. అబ్బో అబ్బో, పెద్ద ఆవిడ భలే ఏడిపిస్తుంది అందరినీ. అయితే ఆవిడకి ఇష్టమైంది ఆవోదుడేగా, దానికి వేసిందేమో ఓటు మరి. అబ్బే, నేను మొదట అలాగే అనుకున్నాను. కానీ ఆమెకు రాట్నం అంటే చాలా చాలా ఇష్టం. మా ఇంట్లో ఆమె చిన్నప్పుడు ఉడికిన రాట్నం అటక మీద ఉంది. దానికి ప్రతి శుక్రవారం నా చేత పసుపు కుంకాలు పెట్టించి ఎంతో భక్తితో నమస్కరిస్తారు. అదే దేశానికి రక్ష అంటూ అంటుంటారు ఆవిడ. ఆ రోజు ఓటు కాగితం మీద రాట్నం బొమ్మ చూసి ఆ మొహం చాటంతయింది. అట్లాగా, అయితే రాట్నానికే వేశారేమో. అబ్బే, మళ్ళీ అక్కడ దెబ్బతిన్నాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం చదువుతారుగా ఆవిడ. సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దైవం అంటారు ఆవిడ. ఓటు కాగితం మీదన్న డిఎంకే సూర్యుడి బొమ్మ చూసి దానికి నమస్కారం చేసింది. ఓహో, అయితే డిఎంకేకే వేసి ఉంటారు ఆవిడ. అలా అనుకోవడానికి లేదే. ఓటు కాగితం మీదే ఆవు దూడను చూసినప్పుడు ఎంత మురిసిపోయారు ఆమె. మన మీనాక్షి లాగా ఉంది కదే బొమ్మలో ఆవు దూడ అంటూ నాతో అంటూ ఆ బొమ్మను ఆప్యాయంగా చేత్తో తడిమారు. అలాగా, అయితే పెద్ద సమస్య అయిందే. ఆవిడ ఓటు కాగితం మీద ముద్ర వేయటం మీరు చూడలేదా? లేదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం వెళ్ళి వేశాం. ఆవిడకి ఓటు కాగితాలు ఇచ్చి మీ ఇష్టం మీ ఇష్టమైన దాని మీద ముద్ర వేసి మడిచిపెట్టి ఆ పెట్టెలో వేయండి అని చెప్పారు. ఆవిడ లోపలికి వెళ్ళి కొంచెంసేపు అయ్యాక బయటకు వచ్చారు. ఓటు కాగితం మడత పెడుతూ బల్ల దగ్గరున్న వాళ్ళు ముందున్న పెట్టెలో వేయమన్నారు. ఆ పెట్టె చేయి తాకకుండా మడిగా ఎత్తిపడేశారు. వాళ్ళు పుల్లతో కాగితాలు పెట్టెలోకి తోశారు. తర్వాత నేను వేసొచ్చాను. అదిగో వస్తున్నారు, నేను అడుగుతానుండండి అన్నది శాంతమ్మ. అడిగి చూడండి, మీకేమైనా చెప్తారేమో అన్నాను. మా అత్తగారు శాంతమ్మను చూసి, ఓహో శాంతమ్మ, ఎంతసేపు అయింది వచ్చి? చాలా రోజులైందే కనిపించి. మీ వారు పిల్లలు బాగున్నారా అంటూ నా వైపు తిరిగి, ఏమే సోడా తాగావా? కడుపు నొప్పి ఎట్లా ఉంది ఇప్పుడు అన్నారు. అలాగే ఉంది, ఇంకా సోడా తాగలా. ఏ ఎందుకు తాగలేదు? ఇంతలోనే శాంతమ్మ అందుకున్నది. సోడాలు దొరకలేదటండి. ఈ ఎలక్షన్ల గొడవలో రెండు పార్టీల వాళ్ళు కొ కొట్టుకోవడాల్లో సోడా బుడ్లు వేలకు వేలు పగిలిపోయాయి. అందుకని ఈ రోడ్డులో ఒక్క అంగట్లోనైనా సోడాలు లేవుట. ఓరి వీళ్ళ అఘాయిత్యాలు మండిపోను. ఎవళ్ళకి ఏ బొమ్మలు ఇష్టమో ఆ బొమ్మలకు ఓట్లు వేసుకుంటారు. దానికి కొట్టుకోవడాలు పొడుచుకోవడాలు ఎందుకు? ఇంతకాడికి ఓట్లు పాడు ఎందుకు? పూర్వం రాజులాగా ఎవడు బలవంతుడైతే వాడే మిగతా వాళ్ళని చావగొట్టి రాజ్యం నాది అని ఆక్రమించి ఏలుకోవచ్చుగా.
ఆనాడు బ్రహ్మంగారు చెప్పిందంతా అక్షరాలా జరుగుతుందమ్మా. బాగా చెప్పారు. అన్నట్టు మీరెవరికి వేశారు ఓటు అని అడిగింది శాంతమ్మగారు. అత్తగారు ముసిముసి నవ్వులు నవ్వుతూ, నేనెవరికి వేస్తే ఏమిట్లే ముసల్దాన్ని, నా ఓటు ఎవరికి కావాలి? నువ్వు మీ ఆయన ఎవరికేశారు అది చెప్పు. అదేమిటోండోయ్, ముసలివాళ్ల ఓటుకే చాలా విలువ ఇప్పుడు. ఎవరో నూట ఇరవై ఏళ్ళ ఆవిడ ఓటు వేసిందట. ఈసారి మూలనున్న ముసలివాళ్లంతా ఎన్నడూ ఓటు వేయని వాళ్ళంతా వచ్చి వేస్తున్నారు. మీరు వేయడం అందరికీ ఎంతో ఉత్సాహాన్ని కలిగించుంటుంది. ఆ ఏం ఉత్సాహమోలేండి. ఈ వారం రోజులుగా ఈ ప్రాంతాన్ని ఎన్ని కొట్లాటలు జరిగాయో. ఒక్కొక్కటి మా పని మనిషి చెప్తుంటే నా ఘటం ఉండగానే ఇంత అరాచకం ఏర్పడుతుందని అనుకోలే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఏం జరుగుతాయో. ప్రపంచమంతా అల్లకలోలంగా ఉంది. ఏది విన్నా కూడాను అంటూ తను ఓటు ఎవరికి వేసింది చెప్పకుండా సంభాషణ వేరే గొడవలోకి తిప్పారు మా అత్తగారు. శాంతమ్మ పెద్దావిడ తెలివితేటలకు ఆశ్చర్యపడిపోతూ నా వైపు తిరిగి చూశారా అన్నట్లు చూసింది. అన్నట్లు ఓట్ల ఫలితాలు ఈరోజే తెలుస్తాయటగా, ఊరంతా అల్లకల్లోలంగా ఉందటనే, సాయంకాలం ఎవరు బయటికి వెళ్ళకూడదంటున్నారు. అవునట, వంటవాడు చెప్తున్నాడు. కలకత్తాలో జరిగినట్లు గొడవలు జరుగుతాయంటున్నాడు. ఈరోజు ఎవరు బయటికి పోకూడదుట అంటూ నా వైపుకు తిరిగి, ఏమే అబ్బాయితో చెప్పావా ఈరోజు సినిమాకి గినిమాకి పోవద్దని? కానీ వాళ్ళు వినరు, రోజంతా ఇంట్లో కూర్చుంటే బోరు కొడుతుందని బయలుదేరొచ్చు సాయంకాలం. చెప్పలేను. ఏమిటి బోరా? మాట మాట్లాడితే ఈ కాలం పిల్లలకి ఇదొక మాట వచ్చింది. ఉండు నేను చెప్తాలే వాళ్ళకి, ఎక్కడికి బయలుదేరకుండా నేనే లంకిణిలా వాకిట్లో కూర్చుంటా అంతే అని మా అత్తగారు అంటుంటే, మీ చాదస్తం కానీ ఈ కాలం పిల్లల్ని పట్టుకోవడం కష్టమండి అని శాంతమ్మ అంటుంటే, అప్పుడే పాలు పిండి పనివాడు మీనాక్షిని దాని దూడ లక్ష్మిని తీసుకుని వచ్చి మా ముందున్న లాన్లో గడ్డి మేయటానికి కట్టేసి వెళ్ళాడు. వాటిని చూసి శాంతమ్మ మా అత్తగారు ఓటు విషయం చివరిసారిగా బయటికి లాగడానికి ప్రయత్నించారు. నాకు మీ ఆవుదూడను చూస్తుంటే ఓటు కాగితం మీద ఆవుదూడ గుర్తొస్తుంది. చక్కగా పశులక్ష్మి. మీకు నచ్చలేదండి ఆవుదూడ బొమ్మ అన్నది మా అత్తగారిని చూసి. ఓ భేషుగ్గా ఉంది బొమ్మ, అయితే మీరంతా ఆవుదూడకు వేశారన్నమాట ఓట్లు అన్నారు మా అత్తగారు. శాంతమ్మ వెలవెలబోతూ, మీకెట్లా తెలిసింది మేమంతా ఆవుదూడకు వేశామని అంది. అసలు ఆవుదూడను చూసి ఓటు వేయనివాడు మనిషా పశువా చెప్పండి? అయితే మీరు ఆవుదూడకే వేశారన్నమాట అన్నది శాంతమ్మగారు. ఒక్క ఆవుదూడకే వేస్తే మిగతా వాళ్ళేం కావాలే అంటే అన్నది శాంతమ్మ అర్థం కాక. అంటే అని ఆమె ఏదో చెప్పబోతుండగా వెనక వంటింటి దగ్గర గట్టిగా కేకలు, అరుపులు, దబాదిబి దెబ్బలు వినిపించాయి. అందరం వంటింటి వైపు పరిగెత్తాం. వంటవాడి జుట్టు మా పనివాడి చేతుల్లో ఉంది, పనివాడి జుట్టు వంటవాడి చేతుల్లో ఉంది. ఇద్దరు మంచి కుస్తీ పట్లలో ఉన్నారు.
ఓరి మీ పార్టీలు దొంగలు దొలా, రోజు మీ ఇద్దరికి యుద్ధమే, జుట్లు విడవండిరా ముందు, ఎంత అభిమానం ఉన్నా ఇట్లా కొట్టుకు చేస్తే ఎట్లా అని మా అత్తగారు వాళ్ళిద్దరినీ సమాధానపరచపోయారు. అబ్బే, ఆమె మాటలు వాళ్ళ చెవులకు వెళ్ళందే ఇద్దరు పెనుగులాడుతూనే, ఎరా ఏం కూసావు, మా ఎంజీఆర్ యాక్టర్ కాడా, స్టంట్ మాస్టరా, ఈ వయసులో ఎంజీఆర్ చేసే యాక్షన్ ఏ శివాజీ మీ శివాజీ చేస్తాడట్రా, మా ఎంజీఆర్ గోటికి సరిపోడురా మీ శివాజీ. టపీమని అవతలివాడు ఒక్కటిచ్చాడు ఎంజీఆర్ భక్తుడికి. తక్షణం దడాల్మని ఒకటంటించాడు శివాజీ భక్తుడికి. ఎంజీఆర్ భక్తుడు మళ్ళీ శివాజీ భక్తుడికి ఎంజీఆర్ మళ్ళీ ఎంజీఆర్ భక్తుడు మళ్ళీ చదువుతాను సెంటెన్స్. టపీమని అవతలివాడు ఒకటిచ్చాడు ఎంజీఆర్ భక్తుడికి. తక్షణం దడాల్మని ఒకటి అంటించాడు శివాజీ భక్తుడికి ఎంజీఆర్ భక్తుడు. మళ్ళీ యుద్ధం ఆరంభమైంది. దాంతో వాక్యుద్ధం. మీ శివాజీ పాత కాంగ్రెస్ కోసం ప్రచారం చేస్తాడా? మొదట శివాజీ డిఎంకేలో ఉండి డిఎంకే వాళ్ల వల్లనే పైకొచ్చాడు రా సన్నాసి. ఏడ్సావులేరా, శివాజీని పైకి ఎవరూ తేక్కర్లే, ఆయన గొప్ప యాక్టర్ మొదటి నుంచి. మీ ఎంజీఆర్కి యాక్టింగ్ రాదు పాడు రాదు. ఈ వయసులో కూడా వయసు పిల్లల్ని హీరోయిన్లుగా వేసుకుని కులుకుతానంటాడు ముసలాడు. ఒరేయ్ నాలుగ చీల్చేస్తాను, మా ఎంజీఆర్ ఈ జన్మకి ముసలాడు కాడు. ఆయన డ్యూయట్ పాడుతుంటే వినడానికి వేలాది జనం పరిగెత్తుతుంటే ఆయనలో ఎంత ఆకర్షణదో తెలియటంలా. దేవుడురా ఆయన, రిక్షావాళ్ళ దగ్గర నుంచి దేవుళ్ళ చూస్తారు. ఎలక్షన్కు ఎన్ని డబ్బులు ఇచ్చాడు, ఎన్ని దానాలు చేశాడు, ఎంతమందికి బట్టలు ఇచ్చాడు. మా ఎంజీఆర్ దానకర్ణుడురా, మీ శివాజీ ఒట్టి పిసిని కొట్టువాడురా. నోర్మయ్, మా శివాజీ ఎలక్షన్కు డబ్బిచ్చాడురా. మా శివాజీ అన్నకు పిల్లలున్నారు, మీ ఎంజీఆర్కి ఎవరున్నారా? పిల్లలు లేనివాడు దాన ధర్మాలు చేయడం ఏం పెద్ద గొప్ప? మా శివాజీ అన్నిట్లోనూ వీరుడురా. ఏడిసావు, మీ శివాజీ వీరుడు కాదురా, పేడిరా, ఒట్టి పేడి ఆడంగి. కట్టబొమ్మని పిక్చర్లో తెల్లదొరలు మీ శివాజీని ఉరికంబానికి ఎక్కిస్తే ఆడదానిలా ఏడుస్తూ ఉరితాడు మెడకి తగిలించుకుని చచ్చాడు. అదే మా ఎంజీఆర్ అన్నైతేనా ఆ ఉరితాడుని మెడదాకా రానిస్తాడా? మధ్యలోనే కత్తితో నరికిపారేడు. దెబ్బతో తెల్లదొరలు అందరినీ చంపేసి తప్పించుకొచ్చేసేవాడు మా ఎంజీఆర్ పాదరసంలాగా. ఆయన ఎవరికి చిక్కడురా. మా ఎంజీఆర్ హీరోరా హీరో, మా శివాజీ హీరోరా. మాటలోనేరా హీరో మీ శివాజీ. మా ఎంజీఆర్ చేతల్లో కూడా హీరోరా. గబ్బిలం మొహం, నీదే గబ్బిలం మొహం. మళ్ళీ మాట్లాడితే నీది నీ శివాజీది కూడా సొరకాయ మొహం, నీది నీ ఎంజీఆర్ది గుమ్మడికాయ మొహం, నీ శివాజీది గుర్రం మొహం, నీ ఎంజీఆర్ది ముసలి కోతి మొహం, నీ శివాజీది గాడిద మొహం, నీ ఎంజీఆర్ది బొప్పాయికాయ మొహం, పులుసు మొహం, కుళ్ళు మొహం, డోలు మొహం, కుజా మొహం, బుంగ మొహం, చచ్చు మొహం, పుచ్చు మొహం. చీ నోర్మై, పళ్ళు రాలగొట్టేస్తాను. ఏం కూసావు, నీ పళ్ళు ముందు రాలుతారా అంటూ మళ్ళీ ఇద్దరు కలేబడి చచ్చెట్టు కొట్టుకున్నారు. శివాజీ ఫోటో ఉండే పత్రిక ఎంజీఆర్ భక్తుడు లాక్కుని కసిగా ముక్కలుగా చించి అవతల పారేశాడు. తక్షణం ఎంజీఆర్ ఫోటో ఉన్న పత్రికని శివాజీ భక్తుడు లాక్కుని అంతకంటే కసిగా పొడి పొడిగా చించి అవతల పారేశాడు. ఆ దృశ్యం చూస్తూ నోట మాట లేకుండా దిగ్భ్రమ చెంది నిలబడ్డ మా అత్తగారు ధైర్యం చేసి మైల పడితే పడ్డాన్లే అని వాళ్ళిద్దరి మధ్యకు వెళ్ళి వాళ్ళని బలవంతంగా చెర లెక్క పట్టుకుని లాగేశారు. ఏమిట్రా మీ అల్లరి, ఇదే ఇల్లు అనుకున్నారా రోడ్డు అనుకున్నారా? మధ్య పాపం ఆ యాక్టర్లది బొమ్మలని చించి పారేశారే, మీకేం పోయేకాలంరా, వాళ్ళేం చేశారని? అసలు ఎందుకు వచ్చింది మీ ఇద్దరికి దెబ్బలాట? మీ గురించే పెద్దమ్మగారు. మధ్య నా గురించి ఏంట్రా, నేనేం చేశాను? ఇంతలో శివాజీ భక్తుడు అందుకున్నాడు. అది కాదు పెద్దమ్మగారు, మీరు మీ ఓటు మా రాట్నానికి వేస్తానన్నారు కదూ? అవును వేశాను. అదేంటి పెద్దమ్మగారు, మీరు ఇంత దగా చేస్తారనుకోలేదే. ఎంతో నమ్మకంగా నాతో మా ఉదయ సూర్యుడికి ఆవు దూడకు వేస్తారని ఆ సూర్యుడి సాక్షిగా, మన మీనాక్షి ఆవు సాక్షిగా ప్రమాణం చేసి చెప్పారే. అవును చెప్పాను, నేనేం తప్పలేదే అని ఆమె అంటుంటే వాళ్ళిద్దరితో పాటు మా మొహాలు వెలవెలబోయాయి. అయితే పెద్దమ్మగారు మీరెవరికేశారు మీ ఓటు అన్నారు ఇద్దరూ ఏకకంఠంతో. మా అత్తగారు ప్రసన్నవదనంతో, అట్లా అడగండి చెప్తాను, పిచ్చి వెధవల్లారా, దీనికి పోట్లాటెందుకురా? మీకొకటి చెప్పి మరొకటి చేస్తానట్రా? అందులోనూ మా ఇంట్లో పనిచేసిన మీకు ద్రోహం చేస్తానా? నీకు చెప్పినట్లు నీకు ఇష్టమైన రాట్నానికి వేశాను, నీకు చెప్పినట్లు నాకు ఇష్టమైన ఆవుదుడకు వేశాను, మనకు ప్రత్యక్ష దైవం సూర్యుడికి వేశాను. నేను లోపలికి పోతుంటే అమ్మా నక్షత్రానికి వేయండి, ఇది మామూలు నక్షత్రం కాదు ధ్రువ నక్షత్రం అన్నాడు ఒక ముసలి ఆచార్లు. అందుకే చివర్లో ఆ నక్షత్రం మీద కూడా ఓటు ముద్ర పడేసి చక్కా వచ్చాను అని ఆమె చెప్తుంటే, హరో హరి గోవిందా గోవిందా, మీ నోటు నేరుగా నక్షత్రాలకే పోయింది అన్నారు వాళ్ళిద్దరూ. శాంతమ్మ నేను నవ్వాపుకోలేక చచ్చాం. మీకు నెల రోజులుగా చెప్పిందంతా బూడిద చేశారు పెద్దమ్మగారు. ఏమిట్రా ఏం చేశాను? మీ ఓటు చెల్లదమ్మా. ఎందుకనిరా? అన్ని బొమ్మల మీద ముద్రలు కొడితే చెల్లదు తల్లి. ఏడిశారు. ఎందుకు చెల్లదు? ఎవరికి ఇష్టమైన బొమ్మల మీద వాళ్ళు ముద్రలు వేయడానికే కదా అన్ని బొమ్మలు వేశారు. అది సరేనమ్మా, రెండు కాగితాలను ఒక దాంట్లో ఒక్కో దాంట్లో ఏదో ఒక బొమ్మ మీదే వేయాలి. ఆ సంగతి నాకేం తెలుసు? మరి రెండు కాగితాలను ఏవో రెండు బొమ్మలు వేసి ఆమోదించకూడదు? చిన్నపిల్లల రెండో క్లాస్ పుస్తకంలో అన్ని బొమ్మలు వేస్తే ఎవరికైనా తలకాయ చెడిపోదు. పైగా మొదటిసారి ఓటు వేయడానికి వెళ్తే వెళ్తిని, అది మీరిద్దరూ నా ప్రాణాలు తోడేస్తేనే మీకోసం వెళ్ళా. అయినా బొమ్మలని ఏమిట్రా? అవన్నీ ఒక్కో బొమ్మ ఒక్కొక్క పార్టీ అండి. మరి అన్నిటికీ వేస్తే అన్ని పార్టీలు రాజ్యానికి రావాలి కదటమ్మా. అది కాదండి, ఎక్కువ ఓట్లు పడితేనే రాజ్యం చేసే పార్టీ వస్తుంది. ఏమెత్తు భారమో నాకేం తెలుసు ముసల్దాన్ని. ఇంతకీ ఎవరొచ్చారు వీళ్ళు ఇట్లా కొట్టుకుచొస్తున్నారు? ఇంకా తెలీదా? ఈరోజే తెలుస్తాయి. ఇంకా తెలీలే, ఈరోజే తెలుస్తాయి ఫలితాలు. అదిగో రేడియోలో వార్తలు వినపడుతున్నాయి.
అని శాంతమ్మగారు అంటుంటే పరిగెత్తాం. వంటవాడు పనివాడు రేడియో దగ్గరికి వచ్చారు. కాసేపటికి ఎంజీఆర్ భక్తుడు వెట్రి వెట్రి, జయం మాదే, జయం మాదే, మా డిఎంకే గెలిచింది, మా ఎంజీఆర్ గెలిచాడు అంటూ ఒళ్ళు తెలియని ఆనందంతో పరిగెత్తుకొచ్చాడు. అంటే అదేం బొమ్మరా అన్నారు మా అత్తగారు. సూర్యుడమ్మా, ఉదయసూర్యుడు. మరి నేను దాని మీదే వేశాను కదరా ఓటు. మీ ఓటు శంకరగిరి మాన్యాలు పట్టిపోయిందమ్మా, మీది చలని ఓట్లలో పడిపోయింది అంటూ గబగబా వెళ్ళి శివాజీ భక్తుడి చెవులు పట్టుకుని లాక్కొచ్చాడు మా ముందుకి. చూడండి అమ్మా, వీడు నాతో బెట్టు కట్టాడు. డిఎంకే ఓడితే నేను పది రూపాయలు వీడికిచ్చేటట్టు, నిజలింగప్ప కాంగ్రెస్ ఓడితే వీడు ఇరవై రూపాయలు నాకిచ్చేటట్టు. ఇంకా కానీరా, నోట్లు లెక్క పెట్టని ఇంకా ఉన్నాయిగా, ఓట్లు లెక్క పెట్టని ఇంకా ఉన్నాయిగా. ఇంతవరకు డిఎంకే లీడింగ్. కక్కు ఇరవై రూపాయలు. కక్కు, రేపిస్తా, ఇప్పుడు నా దగ్గర లేదు. చూడండి అమ్మగారు, మీరే సాక్ష్యం అని మా అత్తగారి దగ్గరికి వెళ్ళాడు. నాకేం తెలీదు పోండ్రా, మీకోసం వెళ్ళి అన్యాయంగా చెల్లెల్ని ఓటేసి వచ్చాను. వెదవపీడ, వెళ్లకున్నా బాగుండేది, అప్రదిష్ట. ఇంతకీ తెలియకడుగుతా, మరి ఈ ఎలక్షన్స్ ఎందుకు? రెండేళ్లుగా మనకి డిఎంకే ప్రభుత్వమేగా ఉంది, మళ్ళీ అదే వచ్చిందని ఎగురుతారేమిట్రా? ఉన్నదే రావడం ఏమిటి? అబ్బో పెద్దమ్మగారోయ్, మీకు చెప్పేసరికి నా బుర్ర పోద్ది, నేను పోతున్నా, చిన్నమ్మగారిని అడగండి చెప్తారు అంటూ పనివాడు వెళ్ళిపోయాడు. ఏమిటో ఈ ఓట్లేమిటో, ఈ రాజ్యాలేమిటో నాకేం బోధపట్టల్లా. బ్రహ్మంగారు రాసినట్లు ఆ వీరభోగ వసంతరాయుడు పుట్టాలే, ఈ ప్రపంచాన్ని ఉద్ధరించాలే, అంతే. అందాక ఈ అల్లకలోలాలు కాల్చుకోవడాలు ఇంతే. ఏమంటావు శాంతమ్మ అన్నారు మా అత్తగారు. అంతేనండి అంతే అన్నది శాంతమ్మ. ఇంతకంటే ఆమెకేం సమాధానం చెప్తాం అన్నట్లు నాకేసి చూస్తూ. ఇంతటితో ఈ కథ సమాప్తం.